ఏంది ప్రేము? పిల్లా? అవునే. ఆ, ఏంది పిల్లి? పిల్లి ఆడంది. వచ్చింది పిల్లి? యాడ నుంచి వచ్చింది పిల్లి? ప్రేమ యాడ నుంచి వచ్చింది నాన్న? ప్రేమ యాడ నుంచి వచ్చింది పిల్లి?
కాంచి.
యాడ నుంచి వచ్చింది పిల్లి?
మన అట కాంచి.
అర్సదా. అది చూడండి ఫ్రెండ్స్, ఎట్ట వస్తుందో, మ్యావ్ మ్యావ్ అంటుంది. మా ప్రేమ పద్దెనిమిది పట్టుకొని ఎంజాయ్మెంట్గా అన్నాడు.
నేను కూడా ఫ్రెండ్స్. సేమ్.
ఈసారి రియాక్షన్ చూడాలా. ఏ దాన్ని పట్టుకుంటా వద్దు నాన్న, ఖర్చు అది. దానికి గాయం అయినట్టుంది, అందుకే సైలెంట్గా ఉంది. అది గాయం అయింది కాలకు.
అబ్బాయింది డాడీ, దానికి ఏమైనా ఉచ్చుకేయండేమో డాడీ.
ఉమ్. దాని- ఉమ్. ఏయ్ ఖర్చాయి. దాని ముందే అబ్బాయింది, వద్దులేని.